ఈ రోజున రాయదుర్గం పట్టణ సమితి సిపిఐ ఆధ్వర్యంలో మరి మున్సిపల్ కమిషనర్ సార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాయదుర్గం పట్టణంలో దాదాపుగా 20 నుంచి 30 మధ్యలో మరి వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. మరి ఆ వాటర్ ప్లాంట్లు నిబంధనలు ఏమాత్రం కూడా పాటించడం లేదు. ఇవాళ ఒక బాటిల్ పైన అయితేనేమి, వాటర్ ప్యాకెట్స్ పైన అయితేనేమి, ఐఏఎస్ మార్క్తో పాటు మన మున్సిపల్ పర్మిషను, మున్సిపల్ అప్రూవల్, మన ఇండస్ట్రియల్ అనేటువంటి లైసెన్సు, మరి ఏదైతే వాళ్ళ మంచినీటి కేంద్రాలకు సంబంధించినటువంటి ఎవరైతే కర్నూలు అధికారులు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నెల నెలకు వచ్చి ఇవాళ తనిఖీ చేయాల్సిన సందర్భం ఉంది. దాదాపు ఇప్పుడు సంవత్సరాల కొద్దీ అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఏ మంచినీటి కేంద్రం దగ్గర కూడా మరి పరిశీలించి తనిఖీ చేసిన సందర్భాలు లేవు. ఇన్ని వాటర్ ప్లాంట్లలో కేవలం దాదాపు 4 నుంచి 5 మాత్రమే లైసెన్సులు మన పూర్తి పర్మిషన్లు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మిగతా వాటిపైన ఏ రకం కూడా ఇవాళ పర్మిషన్ లేనటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క చోట మరి ఒక వ్యాన్లో వెళ్తే 20 రూపాయలు, మా వాళ్ళు వచ్చి ఒక బిందె కానీ ఒక క్యాన్ కానీ వేస్తే 15 రూపాయలు, మనం వెళ్ళి నేరుగా మంచినీటి కేంద్రాల దగ్గరికి వెళ్తే 10 రూపాయలు. ఇవాళ ఇట్లా రకరకాలుగా ఇవాళ డబ్బులు వసూలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అధిక ధరలను కూడా నియంత్రించండి అని చెప్పేసి ఇవాళ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కమిషనర్ గారిని కోరడం కూడా జరిగింది. వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. వీటిని వెంటనే దీనిపైనటువంటి సమస్యల్ని తక్షణమే పరిష్కరించి వెంటనే మంచినీటి కేంద్రాలని, శుద్ధ జల కేంద్రాలని మరి తనిఖీ చేయాలా, వాటి ఉన్నటువంటి విధానాలను తెలియజేసి ధరల పట్టికల్ని మరి అదేవిధంగా అక్కడ మంచినీటి కేంద్రాల ద్వారా ఏర్పాటు చేసే విధంగా మరి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే సంబంధిత అధికారులు ఏవైతే పర్మిషన్ లేవో వాటిపైన ఖచ్చితంగా పూర్తిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి డిమాండ్ చేస్తున్నాం.